ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర 2025లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు లక్షలాది మంది ప్రజల ప్రాతినిధ్యంతో ఈ కార్యక్రమం ద్వారా మన యోగా విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పాలని ఆయన ఆకాంక్షించారు. శనివారం విశాఖపట్నం వేదికగా జరగబోతున్న ఈ కార్యక్రమానికి సమాంతరంగా వినుకొండ నియోజకవర్గం, పల్నాడు జిల్లా సహా రాష్ట్రం మొత్తం ఇంటింటా యోగాసనాలు వేయాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం ఈ మేరకు మీడియాతో మాట్లాడారు చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. విశాఖ నగర తీరంలో జరిగే కార్యక్రమం ఏర్పాట్లలో నారాయణ, అచ్చెన్నాయుడు సహా మంత్రులంతా ఎంతో శ్రమిస్తున్నారని, ఈ సందర్భాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందన్నారు.
నమస్కారం. యోగాంధ్ర 2025 చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రధానమంత్రి గారు మోడీ గారు మన విశాఖపట్నం వస్తున్నారు. చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, యువ నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. దీంట్లో నేను, మీరు, మనందరం పాల్గొందాం. లక్షలాది మందితో ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇద్దాం. చంద్రబాబు గారు పిలుపు అందుకుందాం. ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. భీమిలీలో, విశాఖపట్నంలో, పల్నాడు జిల్లాలో, వినుకొండలో, అన్ని చోట్ల రాష్ట్రం మొత్తం చంద్రబాబు గారి పిలుపు మేరకు ప్రతి ప్లేస్ లో ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేద్దాం. నేను సైతం ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నా. రండి, అందరూ కదిలి రండి. చంద్రబాబు నాయుడు గారి పిలుపుని అందుకొని, మన ముఖ్యమంత్రి గారి పిలుపు అందుకొని ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ లో మంత్రి నారాయణ గారు, అనేక మంది మంత్రులు, అచ్చెన్నాయుడు గారు, మంత్రులు అందరూ కూడా ఇక్కడ ఉండి ఎంతో శ్రమిస్తున్నారు. చంద్రబాబు గారి పిలుపుని విజయవంతం చేయాలని, ఈ యోగాంధ్ర కార్యక్రమంలో లక్షల మంది పాల్గొనాలని, ఈ సముద్ర తీరాన్ని తరింప చేయాలని చెప్పేసి యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ సిద్ధమవుతున్నారు. మంత్రులందరూ తరలి వచ్చారు. ఈరోజు అందరూ సమిష్టి కృషితో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. మన భీమిలీలో, మన భీమిలి నియోజకవర్గంలో గంటా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో 72,000 మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నారు. గంటా శ్రీనివాసరావు గారి పిలుపు అందుకొని చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో 72,000 మంది ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా.